పదం తెలుగులో స్థిరపడిపోయింది, అది తెలుగు పదంలాగే. ఈ భూబకాసురులు, కబ్జా, ఇదంతా అందరూ దాని గురించి మాట్లాడారండి. అందరూ అనేక ఎన్నికల్లో గెలిచారు, ఓడిపోయారు దాని కారణంగా. కానీ ఇంతవరకు పలానా పెద్ద కార్పొరేటర్ భూమి ఇలా తీసుకున్నాడు, లేదా పలానా కోటి భూస్వామి ఇలా తిన్నాడని ఎవరి మీద చర్య తీసుకున్న దాఖలాలు అయితే ఇంతవరకు ఏం లేవు.
అందరూ భాగస్వాములే కదా అందులో.
అందరూ దాంట్లో ఊరికి ఇదంతా మీరు తీసుకున్నారా, మాకు వచ్చిందా, లేకపోతే కాంట్రాక్టర్ మీ వాడిని పెట్టానా, మా వాడిని పెట్టానా, ఇదే తప్ప బలయ్యే వాళ్ళు ఎవరంటే పేదలు.
అవును.
అంటే నేను 10వ క్లాస్ అట్లాంటివి చదువుతున్నప్పుడు చాలా నగరాల్లో ఊరి చివరిలో పాకలు వేసుకోవటము, అక్కడ కొన్నాళ్ళకు వాళ్ళకి పట్టాలు తెచ్చుకోవటం ఇటువంటివి జరుగుతుండేవి. కాంగ్రెస్లో కూడా ఇప్పుడు గుడిసెల వెంకటస్వామి అంటారు, జి వెంకటస్వామి ఆయన ఉదాహరణకు. ఆ పద్ధతిలో కొంచెం పేదలు అక్కడ ఇప్పుడు ఆ ప్రశ్నే లేదు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇందాక శాసనమండలిలో చెప్తున్నాడు, డంపింగ్ యార్డ్ పెడదామంటే కూడా ఇంత స్థలం లేని పల్లెలు చాలా ఉన్నాయని. ఎక్కడ పోయింది భూమి అంతా?
అవును.
అంటే ఇప్పుడు విశాఖపట్నంలోనే 3 వేశారు. కాబట్టి మేము దీన్ని అరికడతామని చెప్పినప్పుడు అందరూ సంతోషిస్తారు. కోనేరు రంగారావు కమిటీ వేశారు, కానీ ఎప్పుడు ఏం చేయలేదు. ఇప్పుడు ఒక బిల్లు తీసుకొచ్చిందండి ప్రభుత్వం. ఈ బిల్లులో ఈ తేవడానికేమో ఇది పెద్దవాళ్ళ నుంచి పేదవాళ్ళని కాపాడడానికా, పేదవాళ్ళ నుంచి పెద్దవాళ్ళని కాపాడడానికా అని ఒక పెద్ద సందేహం కలుగుతుంది.
ఓకే.
దీంట్లో ఉన్న అంశాలు అలా ఉన్నాయి. అంటే ముఖ్యంగా ఏంటంటే పరిమాణం, ఎంత విస్తీర్ణం, ఎందుకు తీసుకున్నాడు, ఏం చేసి, అది కదా ముఖ్యమైనది. ఓ చిన్న గుడిసె వేసుకున్నవాడు, ఓ పెద్ద 5 స్టార్ హోటల్ కట్టుకున్నవాడు, ఇద్దరిని ఒకటే కాబట్టి కట్టలేము.
అవును.
చట్టం కూడా న్యాయం కూడా ఒకటి, న్యాయం ధర్మం ఒకటి ఉంటాయి. కానీ ఈ చట్టంలో ఆ తేడానే లేదు. ఈ చట్టంలో వీళ్ళు పెట్టిన నిబంధనల ప్రకారం, సూచనల ప్రకారం అయితే పేదవాళ్ళకే ఎక్కువ శిక్ష పడేటట్టుగా కనిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే అంటే ఈ చట్టం దీని పేరు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్, దాని నిషేధ చట్టం అని దీన్ని తీసుకొచ్చారు. భూ దురాక్రమణ నిషేధ బిల్లు 2024. ఇందులో సెక్షన్ డి తీసుకోండి. భూములను అక్రమంగా స్వాధీనం చేసుకుని నిర్మాణాలు చేపట్టుట ఎవరైనా ప్రభుత్వ, దేవాలయ, వక్ఫ్, ప్రైవేటు భూములను స్వాధీనం చేసుకుంటే, ప్రైవేట్ భూములు కూడా ఉన్నాయి ఇందులో, వారికి 10 నుంచి 14 సంవత్సరాలు జైలు శిక్ష, మార్కెట్ రేట్ ప్రకారంగా పరిహారం చెల్లించాలని పొందుపరిచారు. ఎవరైనా పెద్దలకు వచ్చేసరికి వేరే ఉంది. అంటే పెద్దలు ఆక్రమించినా ఒకటే, పేదలు ఆక్రమించినా ఒకటే. ఇది మొదటిది. రెండోది, ఎవరైనా కానీ భూమి ఆక్రమించకూడదు, ఆక్రమింపజేయకూడదు.
ఓకే.
అంటే మీరు ఒక ఇక్కడ మాకు కావాలి, మీరు గుడిసెలు వేసుకున్నారు, ఇప్పుడు తగ్గాయి కానీ బట్ పాకలు మీరు వేసుకున్నారు, వేయించడానికి వరం గారు ముందు నిలబడి పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అని అడిగి కమ్యూనిస్టులో ఉన్నారనుకో, వేయించడం కూడా నేరమే.
వేయించడం కూడా నేరమే, వాళ్ళని ఖాళీ చేయించడం ఒకటే కుదరదు. ఇది సెక్షన్ 4(1) ప్రకారం. ఇంకోటి అండి, సెక్షన్ 5(4లో ఏముందంటే, పలుకుబడిన కలిగిన వాళ్ళు ఆక్రమించుకొని ఆ స్థలంలో నిర్మాణం చేపడితే అక్కడ పనిచేసే కార్మికులు కూడా వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవచ్చు.
ఓకే.
కార్మికులు లేదా ఎవరైతే తాపీ మేస్త్రీలు, నా స్థలం ఉందా పెద్దది అంటే నువ్వేదో వేరే ఊర్లో ఉండి ఫోన్ చేస్తే సార్ నేను వెళ్ళి ఇక్కడ కట్టిస్తూ ఉంటా.
అవును
ఇప్పుడు మిమ్మల్ని మీరు ఎక్కడ ఇక్కడ అందుబాటులో ఉంటారు, ఇక్కడ ఉండేవారు గ్రౌండ్ మీద నేను నా ముఠా మమ్మల్ని అరెస్ట్ చేసేయచ్చు.
అవును. ముఠ
ఇది 5(4) ప్రకారం చాలా దుర్మార్గమైంది.
అంటే అది అసలు తెలియదు కదండి. ఇప్పుడు ఆ పని చేయడానికి కూలి పని వచ్చినప్పుడు పనికి వెళ్తారు.
వాళ్ళకేం తెలియదు. వాడికి ఏమన్నా నేను ఇప్పుడు పనికొచ్చే ప్రతి కార్మికుడు లేదా తాపీ మేస్త్రి నాకు రిజిస్టర్ అయిందో లేదో చూపించు, ఇది నీదో కాదో చూపించు అని ఎలా అడుగుతాడు?
అవును అవును.
అసలు ఈ ఆలోచన ఎందుకు వస్తుంది అసలు?
మేస్త్రి పిలిస్తే వెళ్ళిపోతారు.
వాళ్ళు ఇప్పుడు రోడ్డు మీద నిలబడతారు వరుసగా, పని కావాలని ఎవరు వస్తే వాళ్ళు దగ్గరికి పోతారు. మీ ఇంట్లో అంటే మీ ఇంటికి వస్తారు, కాకపోతే ఇంత కాదండి అంత ఏదో జరుగుతుంది.
అవును అవును.
ఇంకొకటి అన్యాయం ఏంది తెలుసా? సెక్షన్ 6(1) అవుతుంది. సెక్షన్ 6(1) దీంట్లో అండి పెట్టుబడిదారులు కనుక అంటే ఇన్వెస్టర్స్ కానీ లేకపోతే ఓనర్స్ ఆక్రమించుకుంటే వాళ్ళు కనుక మాకు తెలియదు మా మేనేజర్ ఆక్రమించాడని చెప్పారనుకోండి, అతనికి ఏం శిక్ష ఉండదు, మేనేజర్కి శిక్ష పడుతుంది.
ఓకే.
అంటే అసలు ఇలాంటి నిబంధన ఎందుకు పెట్టాలండి? అసలు పెట్టుబడిదారులు ఆక్రమించుకుంటే మేనేజ్మెంట్కు తెలియకుండా ఆక్రమణ జరిగిందని యాజమాన్యం నిరూపిస్తే శిక్ష నుంచి మినహాయింపు వస్తుందంట. ఏ ఇన్వెస్టర్ అక్కడ ఉంటారండి? టాటా గారు, అంబానీని ఎవరైనా అక్కడ ఉంటారా?
అవును
ఆయన ఎవరో నన్నో నిన్నో ఇంకొక ఆయనో పంపిస్తాడు. అంటే అతను నాకేం తెలియదు మా రవి చేశాడు అంటే అతనికి ఏమో మినహాయింపు, రవికేమో శిక్ష.
అవును.
అసలు ఇలాంటివి ఎలా? ఇది సెక్షన్ 6(1). ఇంకోటి ఉంది సెక్షన్ 7లో 2. దీంట్లో ఏముందంటే ఒక కేసు, ఇలాంటి కేసు కనుక న్యాయస్థానం 6 నెలల్లో పరిష్కరించకపోతే దాన్ని ప్రభుత్వానికి అప్పచెప్పాలంట. అంటే ఒక కోర్టు ఏ కారణం వల్ల, పెండింగ్ వల్ల కావచ్చు, వాయిదాల వల్ల కావచ్చు, 6 monthsలో సాల్వ్ కాలేదంటే ఒక భూ దురాక్రమణ కేసు దాన్ని ప్రభుత్వానికి ఇవ్వాలి. ఇంకా ప్రభుత్వానికి ఇవ్వాలంటే ఏం జరుగుతుంది?
అవును
మళ్ళీ ప్రభుత్వం మామూలుగా అంటే గతంలో జగన్ ప్రభుత్వం మీద అప్పుడు చాలా ఉన్నాయి, విశాఖతో సహా అనేక చోట్ల. ఇప్పుడు వచ్చిన ఈ 4 నెలల్లో కూడా ఈ ప్రభుత్వం వాళ్ళ మీద కూడా అప్పుడే మొదలైనాయి. నిజానికి వాళ్ళని ఖాళీ చేయించి వీళ్ళు మారుతుంటారు, వీళ్ళని ఖాళీ చేయించి వాళ్ళు మారుతూ ఉంటారు.
అవును.
ఇది మళ్ళీ ప్రభుత్వం తీసుకోవాలంటే కోర్టు పరిధి నుంచి తప్పించడమే.
ఓకే
అంటే పేదలకు సంబంధించి కానీ ఓనర్స్ని తప్పించటం కానీ, అసలు కేసులో లేకుండా ప్రభుత్వమే ఒక 6 నెలల్లో స్వాధీనం చేసుకోవటం కానీ, ఇవన్నీ చూస్తుంటే ఇవి ఎవరిని కాపాడడానికి వచ్చాయి చట్టాలు అనేది ఒక పెద్ద ప్రశ్న అండి.
సరే.
ఇంక ప్రశ్న కూడా ఏం లేదు, చాలా స్పష్టంగా ఉంది.
ఇంకా విధి విధానాలు ఏమి ఉండమంటారా ఫ్యూచరు?
ఏది మీరు ఒకసారి నిబంధన ఉన్న తర్వాత కోర్టులో నిబంధననే పొందుపరుస్తారండి. ఎప్పుడు కోర్టులో మీరు సవాల్ చేస్తే లెటర్ అండ్ స్పిరిట్ అంటారు కదా, దాంట్లో ఏముంది దాని ప్రకారం మీరు అన్న ప్రశ్న కూడా వచ్చింది, అభ్యంతరాలు ఇవన్నీ వచ్చిన తర్వాత
ఓకే. అవును.
కొంచెం ఇప్పుడు కొంచెం సమయం తీసుకుందామని శాసనసభలో ఏదో నిర్ణయించారు. కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం సెగ తగిలినట్టుగానే ఉంది ఇప్పటికీ. ఏదైనా స్థలం అనేది ఇల్లు కట్టుకోవడం అనేది డ్రీమ్.
ఓకే.
ఇప్పుడు ఆ ప్రభుత్వం టిడ్కో ఇల్లు కట్టింది, ఈయన వచ్చి జగనన్న కాలనీలు అన్నాడు. వాళ్ళు కట్టినవి ఇవ్వలేదు, ఏదో కొద్దిగా తప్ప ఈయన ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ జగనన్న కాలనీల మీద దర్యాప్తు కేసులు ఇవి వస్తున్నాయి. అంటే భూమి ఇల్లు ఏం రావడం లేదు పేద ప్రజలకు ఎక్కువగా, అవి ఎక్కడికో పోతున్నాయి.
అవును.
ఇంకో వైపున మీరు చూస్తే ప్రభుత్వాలు కావాల్సినంత భూమి, ల్యాండ్ బ్యాంక్ మా దగ్గర ఉంది, ఎవరు ఏం చేస్తారన్నా మేము కావాల్సిన ఎకరాలు ఇస్తామని కూడా ఆఫర్లు ఇస్తుంటారు.
ఓకే.
మరి కార్పొరేట్లకు కానీ వాళ్ళకు అన్ని ఆఫర్లు ఇచ్చుకుంటూ పేదలకు మటుకు వాళ్ళకు వచ్చేసరికి ఇప్పుడు ఎక్కడైనా వాళ్ళు ఇల్లు వేసుకొని ఉంటే వాళ్ళకి ఇవ్వచ్చు కదా.
అవును.
మళ్ళీ మీరు ఇంకొక స్థలం చూసి మీరు అక్కడ ఇంకోటి కట్టి అది ఎప్పుడో పూర్తి అయ్యి ప్రభుత్వాలు మరి గొడవ అంతా ఎందుకు?
ఎస్.
కాబట్టి రెగ్యులరైజ్ చేయొచ్చు సింబాల్ వాళ్ళకు.
అవును.
కాబట్టి ఇందులో ఉన్న అంశాలు చాలా హానికరంగాను పెద్దవాళ్ళని కాపాడే విధంగానూ ఉన్నాయనేది చాలా ఆందోళన కలిగిస్తుంది.
ఓకే.
దీని మీద సంఘాలు, వ్యవసాయ కార్మికులు ముఖ్యంగా ఎక్కువగా దీని మీద ఆందోళన చెందుతున్నారు. ఇప్పుడు ఎందుకైతేనే ఆలస్యం చేస్తూ ఉంటున్నారు కాబట్టి మేము అందరి సలహాలు తీసుకొని దీన్ని సమగ్రంగా పరిశీలిస్తామని చెప్తే కనుక చెప్పాలి, చెప్తే అప్పుడు కొంత న్యాయం జరిగే అవకాశం ఉంటుంది.
అవును సార్. సార్ ఏపీ శాసన
ఇంకొకటి ఏమో ఇంకొక ముఖ్యమైన అంశం, ఇప్పటి వరకు ఒక శ్వేతపత్రం ప్రకటించారు, చాలా శ్వేతపత్రాలు ప్రకటించారు కదా చంద్రబాబు గారు కూడా.
సార్.
ఇప్పుడు వచ్చి 6 ఏ ఏ నగరంలో ఏ పట్టణంలో ఎవరి భూమి ఎవరు ఎంత ఆక్రమించారు, దాని మీద ఎప్పుడు ఏ నివేదిక ఏం చెప్పింది అంటే కోనేరు రంగారావు అప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు మిగతా పాతకాలాన్ని వదిలేయండి, కనీసం 2000 సంవత్సరం ఈ పాతికేళ్లలో ఇప్పుడు ఆల్మోస్ట్ నూతన సహస్రాబ్దిలో కబ్జాసురులు ఎవరెవరు, ఎక్కడెక్కడ ఎవరి చేతిలో ఎన్ని భూములు ఉన్నాయి, మ్యూటేషన్లు అంటుంటారు కదా మామూలుగా, ఈ మ్యూటేషన్లు ఇవి అనధికార మ్యూటేషన్లు, కబ్జాదారులు మారుతూ ఉంటారు.
అవును.
కాబట్టి వీటి మీద శ్వేతపత్రం ప్రకటించండి, ప్రజలు కూడా అది నిజమో కాదో లేకపోతే ఏం జరిగిందో వాళ్ళు చెప్పే కూడా చెప్తారు. ఇప్పుడు ఉదాహరణ జగన్ ప్రభుత్వం ప్రైవేట్ కాలేజీలు, స్కూళ్ళు, విద్యా సంస్థలు తీసుకోవటం అన్నారు, వాటి అన్నిటికీ బోల్డ్ భూములు ఉన్నాయి, భూముల కోసమే ఇది అన్నారు.
అవును.
మరి ఇవన్నీ ఏమైనాయి? So total land picture, land title act అని దాని మీద అయింది, మనకు అధికారం వచ్చింది, అంతవరకు ఓకే. అది నేనేం సమర్థించను ఆ చట్టాన్ని, అది కేంద్రం తెచ్చిన చట్టం, అది కూడా గుర్తుపెట్టుకోవాలి.
అవును. అవును.
కేవలం ఆ తెచ్చిన వాళ్ళు ఈ ప్రభుత్వంలో కూడా ఉన్నారు ఇప్పుడు.
కాబట్టి మన విశాఖపట్నం ఎమ్మెల్యే ఆయన మాట్లాడుతున్నాడు, విష్ణుకుమార్ రాజు, చాలా జరిగిన ఇవన్నీ మీకు కూడా బాధ్యత ఉంది కదా.
విష్ణుకుమార్ రాజు బీజేపీ
ఇప్పటికీ కాదని చెప్పమనండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మాది కాదని.
సార్.
సో అది అయిపోయింది. ఫోటోలు అవన్నీ కాదు, ప్రజల ఫోటోలే ఉన్నాయండి, వీళ్ళ ఫోటోలు అవి ఏమి అనవసరమైన పని. నేను చెప్పా కదా, చాలా జగన్గా ఫోటో క్రేజ్ లేదా ఫోటో పిచ్చి, అది చాలా హాని చేసింది. ఎక్కడ చూసినా నా ఫోటో ఉండాలి, అది ఇచ్చిన కార్డు మీద ఉండాలి, వ్యాన్ మీద ఉండాలి, ఆటో మీద ఉండాలి, ఆఖరికి సర్వే రాయి మీద కూడా ఎక్కడ ఇంతవరకు ప్రపంచంలో రాజులు కూడా వేసుకోలేదండి. ఫ్యూడలిజంలో, రాచరిక యుగంలో భారతదేశంలో అసలు భూమి మీద రైతులకు హక్కే ఉండదు, అంత రాజుదే అని ఒక పొరపాటు నమ్మకం ఉంది చాలామందికి, చెప్తుంటారు అట్లా. భూజాని అంటారు కదా రాజును, భూజాని.
సార్.
భూజాని అంటే రాజు, భూమికి యజమాని అని అతను. కాబట్టి అయినా రాజులు కూడా బొమ్మ, జగన్ మటుకు బొమ్మలు వేసుకున్నాడు. అదే ఆయనకున్న ఒక